డబ్బుల బాధ్యత ఎవరికి అప్పగిస్తామండి అసలు? డబ్బు సంచి ఇస్కరియోతు యూదాకి ఇస్తే ఆ డబ్బు దొంగిలిస్తూ వచ్చినట్టుగా ప్రేమ ఎంత గొప్పదో ఈ డబ్బు సంచి ఇచ్చినప్పుడే అతనికి అర్థమైపోవాలి. ఆయన ప్రేమించే యోహాను ఉన్నాడు, ఆ యోహానికి ఇవ్వలేదు. అన్నింటికి ముందుకు వచ్చేటువంటి పేతురు గారు ఉన్నారు, పేతురు గారికి బాధ్యత ఇవ్వలేదు. నాకు ఈ బాధ్యత అప్పగించారంటే నేను నమ్మకత్వాన్ని కాపాడుకోవాలి అనే గ్రహింపు రావడానికి బదులు భలే ఇచ్చాడు ఈయన, మన సంగతి ఈయనకి తెలీదు, భలే మోసం చేయొచ్చు, మనం వచ్చింది వచ్చినట్టుగా నొక్కేద్దాం అనుకున్నాడు. అలాగే చేశాడు. అయినా యేసయ్య అతన్ని ప్రేమించాడు. ఇతని మైండ్ సెట్ ఆయన ఎంత ప్రేమించినా మారలేదండి. చాలా మంది చూడండి, యేసయ్య ఎన్నో గొప్ప కార్యాలు చేస్తూ ఉంటారు, ఎన్నో మేలులు చేస్తూ ఉంటారు, అన్నీ పొందుకుంటా ఉంటారు. ఒకానొకప్పుడు దరిద్రపు కూడా జీవితం. ఈ రోజు దేవుడు నిన్ను ఇంత గొప్ప స్థితిలోకి తీసుకుని వచ్చినప్పుడు ఆయనకి ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలి. చూడండి, చాలా మంది ఒకానొకప్పుడు నీ జీవితం నాశనం అయిపోవలసిన జీవితం, కానీ దేవుడు ఈ రోజున నిన్ను ఎంత గొప్పగా తీర్చిదిద్దారు, నీకు ఎంత విలువ వచ్చింది, నీకు ఎంత ఘనత వచ్చింది. కానీ కృతజ్ఞత కలిగిన జీవితాన్ని కలిగి ఉన్నావా? దేవునికి భయపడుతున్నావా? మనందరిని ఎంతో ప్రేమించారు. నాశనానికి వెళ్ళిపోవలసిన మన జీవితంలో దేవుడు రక్షణ భాగ్యం పొందటానికి ఆయన సన్నిధికి మనం చేరే ఆ గొప్ప అవకాశాన్ని, సదవకాశాన్ని దేవుడు మనకి ఇస్తే దీన్ని తేలికగా తీసుకుంటావా, లోకుగా తీసుకుంటావా? ఈ అవకాశాన్ని ఆధారం చేసుకుని ఎంత భక్తిగా జీవించాలి, ఎంత పరిశుద్ధంగా జీవించాలి. కొంతమంది చూడండి, బయటికి వెళ్ళి కష్టపడవలసిన పని లేకుండా ఎంతో సుఖాన్ని ఇస్తే చూడండి, దేవుని సన్నిధిలో దేవుని కార్యక్రమాలు జరుగుతాయి, కానీ ఆసక్తి ఏమాత్రం కూడా పెరగదండి. ఇంటి దగ్గర చక్కగా హాయిగా నిద్రపోతూ ఉంటారు, టీవీలు చూస్తా కూర్చుంటారు, సెల్ ఫోన్లో నిమగ్నం అయిపోతూ ఉంటారు. అది పాపం కాదనుకుంటున్నారా? దేవుని సన్నిధిలో గడపవలసిన సమయంలో దేవుని సన్నిధిలో గడపకపోవడం కూడా పాపమే. దేవుడు నీకు ఇచ్చినటువంటి చక్కటి సౌకర్యవంతమైన పరిస్థితుల్ని ఉపయోగించుకుంటూ కూడా దేవుని ధనాన్ని దొంగిలించడం కూడా పాపమే. దరిద్రులుగా ఉండవలసిన మనం, సరాసరి అయిపోవలసినటువంటి మన బ్రతుకులు, జీవితాలు దుర్భరంగా మారవలసిన పరిస్థితుల్ని దేవుడన్ని తారుమారు చేసి మనల్ని ప్రేమించి మన పట్ల ఎన్నో గొప్ప కార్యాలు చేసి మేలులు చేసి నీకు ఒక విలువైన గౌరవప్రదమైన జీవితాన్ని ఇస్తే నీవు దేవుణ్ణి దుఃఖపెట్టే విధంగా జీవిస్తున్నావంటే ఇస్కరియోతు యూదాలనే కాదు, మీలో చాలా మందిలో సాతాను ప్రవేశించటం వల్ల దేవుని ప్రేమించలేకపోతున్నావు. నీవు ఆయన నిన్నెంతో ప్రేమిస్తున్నారు. ఇస్కరియోతు యూదాను ప్రేమించినట్టుగా అతనికి ఇచ్చిన ఆధిక్యతను మనకు కూడా అనేక మంది జీవితాల్లో ఆ ఆధిక్యతను, ఆ గొప్ప, ఆ ఘనతను, ఆ మంచి స్థితిగతుల్ని దేవుడు మనకిస్తే దాన్ని దుర్వినియోగం చేస్తున్నాం. పాపం అంటే ఏదో ఒక్క వ్యభిచారమే కాదు, ఎన్నో రహస్యమైన పాపాల్ని మూట కట్టుకుంటున్నాం. మామూలు కీప్యాడ్ ఫోన్ కూడా లేని వాళ్ళు ఉన్నారు. ఈ ఫోన్ కాదు, ఆ ఫోన్, ఆ ఫోన్ కాదు, ఎన్నో ఫోన్లు మార్చేస్తున్నావు. విలువైన ఫోన్లు, నీ సెల్ ఫోన్లు నీ చేతిలో ఉంటున్నాయి, కానీ దాన్ని పాపానికి ఉపయోగిస్తున్నావు. జాగ్రత్త, అకస్మాత్తుగా చస్తే గనక నరకానికి పోతావు. నువ్వు చూసే వాటిని, చేసే వాటిని, నువ్వు మాట్లాడే వాటిని, నీ బ్రతికేపాటి, నీ స్థితి పాటి ఒకనొకప్పుడు దేవుడు నీకు ఎంత ఘనతనిచ్చాడు, ఎంత గొప్ప స్థితినిచ్చాడు, దీన్ని నువ్వు దుర్వినియోగం చేస్తావా, పాపానికి ఉపయోగిస్తావా?
జాగ్రత్త, దేవుని కోపం, ఆయన ఉగ్రత పెళ్ళుమని దిగి వచ్చేటువంటి ఆ భయంకరమైనటువంటి ఆ పరిస్థితి ఏదో ఒక రోజున నీ జీవితంలో అకస్మాత్తుగా రాబోతుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకుని బ్రతకవలసిన నీ జీవితంలో విచ్చలవిడిగా, నీ ఇష్టానుసారంగా, భయం లేకుండా, భక్తి లేకుండా, దేవుడు అంటే లెక్క లేకుండా జీవించేటువంటి నీ జీవితాన్ని దేవుడు లెక్కడిగితే నువ్వేం చెప్తావు? ఆలోచించుకోండి. ఒకటికి 10 సార్లు ఆలోచించుకో. ఉదయం నుండి సాయంత్రం వరకు నా బ్రతుకు ఎలా ఉంది, నా క్రియలు ఎలా ఉన్నాయి, కనీసం పట్టుమని 10 నిమిషాలు నా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగలుగుతున్నానని ప్రశ్నించుకో. గంటలు గంటలు నీ కొరకు ఉపయోగించుకుంటున్నావు. రోజులు రోజులు, వారాలు వారాలు, సంవత్సరాలు సంవత్సరాలు గడిపేస్తున్నావు. నిజ దేవుని గూర్చినటువంటి భయభక్తులతో కూడిన భక్తి శ్రద్ధ ఎప్పుడైనా నీకు ఏర్పడిందా? చాలా మంది మందిరాలకి సోకులు చూపించుకోవడానికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి కావలసిన వాళ్ళని చూసుకోవడానికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. మీ బ్రతుకులు ఎలా ఉండకూడదు. మనలో గొప్ప ఒక విప్లవాత్మక మార్పు రావాలి. ఎలా జీవించకూడదని నువ్వు బాప్తిసం పొందేటప్పుడు తీర్మానం చేసుకున్నావో, మరలా అదే కంపులో, అదే రొంపులో, అదే బురదలో నువ్వు దొర్లుతున్నావే, పొర్లుతున్నావే, నీకు అదేమీ బాధ అనిపించట్లేదా, భయం అనిపించట్లేదా? మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. వ్యభిచారమందు పట్టబడిన స్త్రీకి రాళ్ల దెబ్బలతో చచ్చిపోవలసిన ఆమెకు యేసుప్రభు వారి దగ్గరికి రావడానికి అవకాశం దొరికితే, వారు నీకు శిక్ష విధించలేదా అని అడిగి, వారు శిక్ష విధించకపోయినా నేను శిక్ష విధించడానికి నాకు అధికారం ఉంది, అయినా నేను నీకు శిక్ష విధించను, అయితే ఒళ్ళు దగ్గర పెట్టుకుని బ్రతుకు, ఇక ఎన్నడూ పాపం చేయొద్దు, జాగ్రత్త అని ప్రభు ఒక్క వార్నింగ్కి తన జీవితాన్ని మార్చేసుకుంది. తర్వాత కాలంలో ఆమె జీవితం అంతా యేసుక్రీస్తు ప్రభు వారి పాద సేవలో నమ్మకంగా సాగిందండి. యేసయ్యా, నాకు ప్రాణభిక్ష పెట్టావయ్యా, నన్ను పట్టుకున్న చోటే రాళ్ల దెబ్బలతో కొట్టి చంపేస్తుంటే కనుక నేను పాపములోనే ఉండి చనిపోతే నరకానికి వెళ్ళిపోయేదాన్ని. నువ్వు పాపములోనే ఉండి నశించిపోవటం దేవుని చిత్తం కాదు. నువ్వు పాపములోనే ఉండి నీ పాపము, నీ ప్రార్థన పాపం అవటం దేవుని చిత్తం కాదు. ఆమె కృతజ్ఞత కలిగి దేవుని కొరకు నమ్మకంగా బ్రతికింది. మరి వాడు 38 సంవత్సరాల సీనియర్ ఉన్నాడే, వాడు ఎంత దుర్మార్గుడో చూడండి. నా గురించే చెప్తావా, నన్నే 10 మందిలో నువ్వు తప్పు చేసావు, నువ్వు పాపంలో ఉన్నావని నాకే చెప్తావా, రే నీ సంగతి ఏం చేస్తాను చూడు అని యేసు ప్రభు వారికి విరోధంగా అతడు యూదుల్ని రెచ్చగొట్టి తీసుకొచ్చి ఆయన హింసించడానికి కారకుడయ్యాడు. ఈరోజు మీలో కూడా అలాంటి వాళ్ళు ఉన్నారు.